గ్రామ పంచాయతీ ఎన్నికల నగారం మోగింది. డిసెంబర్ 11, 14, 17 తేదీల్లో గ్రామ పంచాయతీల ఎన్నికలు. ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసిన రాష్ట్ర ఎన్నికల అధికారిని రాణి కుముదిని. గుంపుల వద్ద మానేరు నదిపై నిర్మించిన చెక్ డ్యాం కూల్చిన వారిపై క్రిమినల్ కేసు నమోదు చేయాలి. మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు డిమాండ్. ధనవంతుల చేతుల్లో కేంద్రీకృతమవుతున్న భూమి, నిరుపేదలకు దక్కాల్సిన ప్రభుత్వ భూములను కాజేస్తున్న ధనవంతులు, నీరుగారిపోతున్న గరిష్ట భూ పరిమితి చట్టం. పెద్దపల్లి శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో అయ్యప్ప స్వాములకు భక్తులకు అన్నదాన కార్యక్రమం. ఫార్మాసిటికల్ విభాగంలో పిహెచ్డి డిగ్రీ పొందిన గండు స్రవంతి అభినందించిన ట్రినిటీ విద్యా సంస్థల ఫౌండర్ చైర్మన్ మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. శాంతినగర్ శ్రీ కోదండ రామాలయంలో ఈ నెల 26న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అభిషేక మహోత్సవం. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలన్న ఆలయ కమిటీ సభ్యులు. పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ ప్రోటోకాల్ విషయంలో వివక్ష చూపిన డిఆర్డీఓ కాలిందిని సస్పెండ్ చేయాలి. ఎంఆర్పీఎస్ కాంగ్రెస్ పార్టీ నాయకులు డిమాండ్. పెద్దపల్లి మినీ ట్యాంక్ బండ్లో పడి వృద్ధురాలు ఆత్మహత్య. పెద్దపల్లి మండలంలోని రాఘవపూర్లో గ్రామ పంచాయతీ సిబ్బందికి దుస్తులు, నిత్యావసర సరుకులు పంపిణీ. గ్రామ పంచాయతీ కార్మికులు ఆరోగ్యంగా ఉంటేనే గ్రామాలు శుభ్రంగా ఉంటాయి. జిల్లా పంచాయతీ అధికారి వీరబుచ్చయ్య. పెద్దపల్లి మండలం మూలసాల గ్రామంలో వివోఏల ఆధ్వర్యంలో ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ. పెద్దపల్లి మండలం బొబ్బెల్లి గ్రామం నుండి ధర్మారం వెళ్ళు ప్రధాన రహదారిపై గుంతలు అనే సిటీ ఛానల్ వార్తా కథనానికి స్పందించిన పోలీసు అధికారులు. పెద్దపల్లి మండలం మూలసాల గ్రామంలో బాల్య వివాహాల నిర్మూలనపై అవగాహన సదస్సు.